కుక్కర్లో ఇలా పిండి వేసి చూడండి, ఇంటిల్లి పాది ఇష్టంగా అయితే తినేస్తారు. మార్నింగ్ చేసి పెట్టుకున్న నైట్ వరకు చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. మరి కుక్కర్లో ఈ రెసిపీ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
ముందుగా ఇక్కడ వచ్చేసి సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, ఆ రవ్వనైతే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ముందుగా మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఈ బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 1.5 కప్పుల బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నాను. ఇందాక ఒక కప్పు వేసుకున్నాను, ఇప్పుడు మరి హాఫ్ కప్పు అయితే వేసుకోవాలి. ఇలా 1.5 కప్పుల బొంబాయి రవ్వ తీసుకొని దీన్ని మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసేసుకొని ఈ పౌడర్ పట్టేసుకున్న పిండిని అయితే వేసుకోవాలి బౌల్లోకి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత షుగర్ వేసుకోవాలి. అలాగే కొంచెం నూనె. ఇలా ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా అన్నీ కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత చూసారు కదా, మనకి పౌడర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది మిక్సీ పట్టుకుంటే. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి 2 కప్పుల నీళ్ళు అయితే వేసుకోవాలి. 1.5 కప్పులకి 2 కప్పుల నీళ్ళు వేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా చేతితో బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ కూడా ఉండలనేది లేకుండా. ఇలా ఈ విధంగా మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేతితో బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా ఈ విధంగా కలిపేసుకొని ఇలా ఇంకొక కుక్కర్ అయితే పెట్టేసుకొని ఈ కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని చిన్న మంట పైన మగ్గించుకోవాలి దగ్గర పడే వరకు ఈ రవ్వ. ఇలా ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మనకు ఉండలు ఉండలుగా కట్టేస్తుంది. ఈ పిండి మనకు దగ్గర పడే వరకు కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా ఇంకా గట్టి పడతా ఉంది మనకి. ఇలా బాగా కొంచెం కలిపేసుకుంటూ ఉండాలి. ఇంకా కొంచెం గట్టిగా అయిన తర్వాత మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి.
చూసారు కదా, అంత కుక్కర్ నుంచి మనకి సపరేట్గా అయిపోతుంది. ఇలా గట్టిగా అయిపోయిన తర్వాత ఇంకా మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయినప్పుడు ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఇంకా ఆఫ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు చల్లారే వరకు కొంచెం మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చల్లారిన తర్వాత అయితే ఇంకా పిండిని అయితే తీసి పెట్టేసుకుందాం పక్కకి. ఇప్పుడు ఈ పిండిని చేత్తో బాగా సాఫ్ట్గా చేసేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఇలా ఈ విధంగా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ ఉంటే మనకి సాఫ్ట్గా అయిపోతుంది పిండి. ఇలా ఈ విధంగా ఇంకా సాఫ్ట్గా చేసేసుకోవాలి పిండిని. చూసారు కదా, ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇలా ఇంకా పిండిని అయితే తీసేసుకోవాలి. తీసుకొని ఇంకా రౌండ్గా చేసేసుకోవాలి ఈ విధంగా. ఇలా మనకి ఇంకా ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. పిండి అనేది తీసేసుకొని ఇలా ఈ విధంగా అన్నీ కూడా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పొడి పిండి వేసుకొని, నేనైతే గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా పొడి పిండిలో ఈ విధంగా వేసుకొని ఇంకా చపాతీలో రుద్దుకోవడమే. ఇలా ఈ విధంగా కొంచెం ఇలా రుద్దుకున్న తర్వాత పైన ఈ విధంగా కొద్దిగా నూనె అనేది అప్లై చేద్దాము. అలాగే కొద్దిగా పొడి పిండి, బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసేసుకోవాలి. ఈ పిండికి వచ్చేసి ఎటువంటి పిండి అవసరం లేదు, ఓన్లీ మనం రవ్వతోనే చేసేసుకోవచ్చు. కావాలంటే మీరు పిండి వద్దనుకుంటే నూనె కానీ బియ్యం పిండి కానీ వేసుకోవచ్చు. ఇలా కొంచెం పొడి పిండి అనేది ఎక్కువ వేసుకొని రుద్దేసుకోవాలి. మరి కొద్దిగా ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. కొద్దిగా పైన పొడి పిండి ఈ విధంగా ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి.
ఇదే విధంగా మనకి ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా మడత పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్ని ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు పొడిపిండి కొద్దిగా వేసుకొని ఇంకా ఈ పరాటాలను అయితే రుద్దేసుకోవడమే. ఇలా ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేయకుండా ఈ విధంగా రుద్దేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకా రుద్దేసుకోవడమే. ఇలా రుద్దుకున్నవి మరి కొంచెం పొడిపిండి అనేది చల్లేసుకొని ఈ విధంగా ఇంకా రుద్దేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. మనం ఎటువంటి పిండి కూడా వాడలేదు. ఒకవేళ మనకి ఇంకా ఇప్పుడు రుద్దుకోవడానికి పిండి వద్దు అనుకుంటే నూనెతో అయినా రుద్దేసుకోవచ్చు. ఇంకా ఇదే విధంగా మనకి ఎన్నైతే అవుతాయో అన్నీ ఇదే విధంగా రుద్దేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే వేడెక్కింది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ పరాటాను అయితే వేసేసుకుందాము. ఇలా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఇటు సైడ్ అయితే తిప్పేసుకొని కొద్దిగా నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా ఒక సైడ్ అప్లై చేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా అప్లై చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా రెండు సైడ్లా కూడా నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇంకా ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి ఈ పరాటాలు వచ్చేసి. ఇలా ఇంకా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలాగే ఇంకొకటి కూడా ఇలా ఇంకో సైడ్ తిప్పేసుకొని కొద్దిగా నూనె లేకపోయినా కూడా వస్తాయి, కాకపోతే నూనె వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నూనె అప్లై చేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా అప్లై చేసేసుకుందాం. ఇలా ఇంకా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా కాల్చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే రవ్వతో పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. ఎటువంటి పిండి అవసరం లేదు ఈ పరాటాలకు వచ్చేసి. ఈ పరాటాల్లోకి మీకు నచ్చిన కర్రీస్తో అయితే తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, చాలా అంటే చాలా మెత్తగా వస్తాయి ఈ పరాటాలు వచ్చేసి. అంతే టేస్టీగా కూడా ఉంటాయి. ఎప్పుడు ఒకే విధమైనవి కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకి పొరలు పొరలుగా వస్తాయి.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఒక్కసారి ఈ విధంగా సూజీ రవ్వతో పరాటాలు ట్రై చేయండి. Thanks for watching. ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Bye friends.